అంతా ఎత్తబడతారు. యేసు రక్తంలో పాపాలు కడుక్కొని పరిశుద్ధ పరచబడిన పరిశుద్ధులు అలాగున ఎత్తబడతారు, ఆయన దగ్గరికి. అప్పుడు విడవబడినటువంటి అన్యులు రొమ్ము కొట్టుకొని ఏడుస్తారు, అయ్యో ప్రభువా మాగతేమిటని, మాగతేమిటని. ఎంత మొత్తుకున్న అవకాశం ఉండదు. పిలిచినప్పుడే జాగ్రత్త పడాలి, హెచ్చరించినప్పుడే మారు మనసు పొంది రక్షణలోనికి పరిగెత్తాలి. ఆయన సమయం ఇచ్చింది అయిపోగొట్టుకుంటే ఇక మొత్తుకున్న అవకాశం ఉండదు. ఈరోజు మీరు అందరూ ఆ సత్యాన్ని తెలుసుకొని ఈ టైంని ఇక పోనీయకూడదు. నా ప్రభు సాక్షిగా బ్రతకాలి, రాకడకు సిద్ధపడాలి. నేను కూడా పరిశుద్ధులంతా ఎత్తబడేటప్పుడు నేను కూడా పరిశుద్ధుడినై పరిశుద్ధురాలినై ప్రభువుని ఎదుర్కోవాలి నేను కూడా అనే తీర్మానంతో మీరు అందరూ కూడా ముందుకు వచ్చేసారు. వీళ్ళందరినీ బట్టి ప్రభువుని మహిమపరుద్దామా? చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని మహిమపరుద్దామా? ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నా, దేవుడు ఈ ఛాన్స్ నీకు ఇచ్చాడు, దీన్ని పోగొట్టుకుంటే మళ్ళా రాదు. ఎందుకంటే తెలీదు నీ ప్రాణం పోకడా ప్రభు రాకడా. అందుకే సిద్ధపడి ఆయన రక్తంలో కడగబడి జాగ్రత్త పడు. ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు విశ్వాసంతో ఆయన వైపు అడుగులేస్తే నీ యాత్ర ముగించేదాకా ఆయనే నిన్ను చూసుకుంటాడు, ఆయనే నిన్ను నడిపిస్తాడు, ఆయనే నీకు బలాన్ని, తన ఆత్మాభిషేకాన్ని నీకు ఇస్తాడు, తన ఆత్మనిచ్చి నడిపించుకుంటాడు. ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రభువును నమ్మి అడిగేశావు, నా తండ్రి చూసుకుంటాడు. ఇంక వెనక్కి వెళ్ళేది ఏమన్నా ఉందా? ఎన్ని రోజులు? పెద్దగా చెప్పండి. 4 రోజుల, 4 నెలల, 4 సంవత్సరాల? మరి ఎప్పుడు దాకుంటారు నా ప్రభుతో? అంతము వరకు. బా, పూర్తిగా సిద్ధపడి వచ్చారండి, చాలా సంతోషం. ఏమన్నా ఛాన్స్ ఉంటే టెంట్లు అవన్నీ ఉన్నాయి అక్కడ. ప్రశాంతంగా మీరు కొంచెం వెనక్కి జరిగి కూర్చోండి, అక్కడే కూర్చోండి చెప్తా. ప్రశాంతంగా కూర్చోండి.
ఇంకా వస్తూ ఉన్నారు రక్షణ కోసం. కూర్చుంటారు తల్లి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కూర్చోండి. అంటే ఆ చివరి నుంచి రావాలి కదా, చిన్నగా వచ్చి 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 ఇక్కడికి చేరాల.